నమస్తే, welcome to Volga News. నేను అనుష. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థిగా మా అభ్యర్థిని వైఎస్ఆర్సీపీ ఖరారు చేసింది. ఓకే, నమస్తే, welcome to Volga News. నేను అనుష. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎవరో వైఎస్ఆర్సీపీ అయితే అధికారికంగా ప్రకటించేసింది. అయితే ఈ అభ్యర్థిని ఎవ్వరూ కూడా ఊహించలేదు. కనీసం వైసీపీ అనుకూల మీడియా కూడా ఈ అభ్యర్థిని ఊహించలేదు. ఆయన ఎవరో కాదు, మాజీ మంత్రి అయినటువంటి botsa satyanarayana స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రతిపాదించడం జరిగింది. అయితే మనకు తెలుసు, ఆ వైసీపీ అనుకూల మీడియాలో కూడా బొత్స పేరు ఎక్కడా వినిపించలేదు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా. గుడివాడ అమర్నాథ్ పేరు వినిపించింది, అలాగే ముత్యాల నాయుడు నిల్చోవడానికి అవకాశం ఉంది అన్నారు. అదంతా కాకుండా చూసుకుంటే ఎమ్మెల్సీ కోటాలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొందరు ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్ చేయడం జరిగింది గతంలో. అందులో ఓడిపోయిన కోలా గురువులు పోటీ చేయొచ్చు అని కూడా వార్తలు వచ్చాయి. కానీ బొత్స పేరు మాత్రం వినిపించలేదు. అయితే ఈ విషయంలో కూడా చాలా పగడ్బందీగా వైఎస్ఆర్సీపీ ప్లాన్ చేసింది. అలాగే ఈ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందువల్లే ఇక్కడ అభ్యర్థిని బొత్సని నిలబెట్టినట్లుగా మనకు వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే బొత్సకి మనం చూసుకుంటే అంగబలం, అర్ధబలం ఎక్కువ. అండ్ ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా అధికార బలం, ధన బలం ప్రభావం చూపించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎందుకంటే కూటమి గవర్నమెంట్ ఫామ్ లో ఉంది, అలాగే వైఎస్ఆర్సీపీ కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కూటమి గవర్నమెంట్ ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. అలాగే ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు కాబట్టి వైఎస్ఆర్సీపీ కూడా ఈ ఎన్నికల్లో ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అభ్యర్థిని బొత్సని నిలబెట్టారు. ఎందుకంటే ఖచ్చితంగా ధనబలం ఎక్కువగా అక్కడ పనిచేస్తుంది కాబట్టి బొత్స ఆర్థికంగా కూడా ఎంతో కొంత ఆయన ఆ మంచి స్థానంలో ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అన్న ఒక ఆలోచనతోనే, అలాగే ఆయనకున్న క్యాడర్ కూడా మనం చూసుకుంటే ఆయనకి చాలా బలమైన క్యాడర్ కలిగి ఉన్నారు. ఈ నేపథ్యంలో బొత్స అయితే ఈసారి వైఎస్ఆర్సీపీ ప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి వైఎస్ఆర్సీపీ భావించి బొత్సను అయితే ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎన్నిక చేయడం జరిగింది. అయితే మనం ఒకవేళ ఇది ఓడిపోతే గనక, వైఎస్ఆర్సీపీ గనక ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోతే గనక ఖచ్చితంగా తీవ్రమైన నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అయితే కూటమి ప్లాన్ కూడా అదే, ఏది సొంత పార్టీలోనే అలాగే ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లకి కూడా నమ్మకం పోవడానికి అవకాశం ఉంటుందన్నమాట వైఎస్ఆర్సీపీ. అంటే ఈ ప్రచారం దిశగా ఆ కూటమి గవర్నమెంట్ అయితే అడుగులు వేస్తోంది. ఒకవేళ వైఎస్ఆర్సీపీ ఓడిపోతే ఆ అక్కడ ఉన్న ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, కార్పొరేటర్లకు, కౌన్సిలర్లకు కూడా నమ్మకం కోల్పోయే విధంగా చేయడానికి వైఎస్ఆర్సీపీ ఎవరైతే ఓటర్లు ఉంటారో వాళ్ళందరినీ కూడా తమ వైపు లాక్కునే విధంగా ప్రయత్నిస్తోంది కూటమి గవర్నమెంట్. అయితే వైఎస్ఆర్సీపీ కూడా అంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో గెలిచి చూపించాలి అన్న విధంగా అడుగులు వేస్తోంది. అయితే మనం చూసుకుంటే ఓటర్లు కూడా ఎక్కువ మెజారిటీ వైఎస్ఆర్సీపీకే ఉంది ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో. మొత్తం మనం చూసుకుంటే మొత్తం ఓటర్లు ఎనిమిది వందల నలభై ఒక్క మంది ఉన్నారు. అందులో వైసీపీ మెజారిటీ ఆరు వందల పదిహేను మంది ఉన్నారు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు అందరూ కలుపుకుంటే. అయితే టీడీపీ, జనసేన చూసుకుంటే చాలా తక్కువ మంది ఉన్నారు, కేవలం రెండు వందల రెండు వందల పదిహేను మంది మాత్రమే ఉన్నారు. మిగతా పదకొండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. అయితే ఖచ్చితంగా కూటమి గవర్నమెంట్ ప్రలోభాలకు లోను చేసే అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డబ్బు చూపించో, భయపెట్టో, లేదంటే బ్రతిమాలో ఏదో ఒక విధంగా వారిని వీరి వైపు తిప్పుకునే అవకాశం ఉంది. దాదాపు ఒక రెండు వందల మందిని కూటమి గవర్నమెంట్ వారి వైపు తీసుకు లాక్కుంటే తప్ప గెలిచే అవకాశం లేదు. అలాగే వైఎస్ఆర్సీపీ కూడా ఖచ్చితంగా తమ తమ ఓటర్లు కోల్పోకుండా ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందువల్లే మాజీ మంత్రి అయినటువంటి బొత్స సత్యనారాయణను అభ్యర్థిగా వాళ్ళు ఎన్నుకోవడం జరిగిందని చెప్పి చెబుతున్నారు. ఆగస్టు ముప్పైన మనకి పోలింగ్ జరగనుంది. అలాగే సెప్టెంబర్ మూడున దీనికి కౌంటింగ్ జరుగుతుంది. రిజల్ట్స్ వస్తాయి, ఎవరు గెలుస్తారో తెలుస్తారు. దీని మధ్యలో చాలా రకాల పరిణామాలు అయితే చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే ఎవరు గెలుస్తారు, ఏ విధంగా ఉండబోతోంది తెలియాలంటే కనుక మనం సెప్టెంబర్ మూడు వరకు వేచి చూడాల్సిందే. Keep watching Volga News.